Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు మనకు జాబ్ అప్డేట్స్, న్యూస్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఎస్టర్డే కోర్టులో జరిగినటువంటి గ్రూప్ వన్కి సంబంధించిన అంశాలు అన్ని పేపర్లో కవర్ చేయడం జరిగింది. ముందుగా గ్రూప్ వన్ వార్తలు మనం చూసే ప్రయత్నం చేద్దాం, తర్వాత మిగతా వార్తలు చూద్దాం. ముందుగా మనకు వెలుగు న్యూస్ పేపర్లో గ్రూప్ వన్కి సంబంధించిన ఎస్టర్డే జరిగిన వాదనలకు సంబంధించి వివరణ ఇవ్వడం జరిగింది. ప్రిలిమ్స్ మెయిన్స్కు వేర్వేరు హాల్ టికెట్లు ఎందుకు ఇచ్చారు? నోటిఫికేషన్కు విరుద్ధంగా గ్రూప్ వన్ పరీక్షల నిర్వహణ. అభ్యర్థుల లాగిన్లో పలుమార్లు మార్కులు మారాయి. హైకోర్టులో పిటిషనర్ల తరపు అడ్వకేట్ వాదనలు. విచారణ నేటికి వాయిదా. టీజీపీఎస్సీ జారీ చేసిన నోటిఫికేషన్కు విరుద్ధంగా గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలను నిర్వహించారని పిటిషనర్ల తరపు న్యాయవాదులు హైకోర్టుకు నివేదించారు. వాల్యుయేషన్లో అవకతవకలు జరిగాయంటూ దాఖలైన నాలుగు పిటిషన్లపై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు గురువారం విచారణ చేపట్టారు. పిటిషనర్ల తరపు సీనియర్ న్యాయవాది రచనారెడ్డి వాదనలు వినిపిస్తూ గ్రూప్ వన్ నోటిఫికేషన్లో ప్రిలిమ్స్కు మెయిన్స్కు వేర్వేరు హాల్ టికెట్లు జారీ చేస్తామని ఎక్కడా కూడా ప్రస్తావించలేదన్నారు. వెబ్ నోట్లో కూడా ఈ విషయాన్ని ప్రస్తావించలేదన్నారు. వారంలో మెయిన్స్ జరుగుతాయనగా కొత్త నంబర్లతో హాల్ టికెట్లు జారీ అయ్యాయన్నారు. వరుసగా నంబర్లు కేటాయించడానికి సులభంగా ఉంటుందని టీజీపీఎస్సీ చెబుతున్న కారణం సహేతుకంగా లేదన్నారు. కేవలం కొంతమందికి లబ్ధి చేకూర్చడానికే మెయిన్స్కు హాల్ టికెట్లు వేరుగా ఇచ్చారన్నారు. కేంద్ర ప్రభుత్వం నిర్వహించే యూపీఎస్సీ పరీక్షలకు లక్షలాది మంది హాజరైనా ఒకే హాల్ టికెట్ జారీ చేస్తుందన్నారు. కానీ టీజీపీఎస్సీ నిర్వహించిన గ్రూప్ వన్ పరీక్షలకు రెండు హాల్ టికెట్లు జారీ చేయడం వెనుక అనుమానాలకు తావిస్తుందని మరి రచనారెడ్డి గారు వాదించడం జరిగింది. ఇక పది మంది అదనంగా ఎలా వచ్చారు? పరీక్షలకు హాజరైన అభ్యర్థుల సంఖ్యను ప్రకటించడంలోనూ కమిషన్ వేర్వేరు సందర్భాల్లో వేర్వేరు లెక్కలు చెప్పిందని రచనారెడ్డి పేర్కొన్నారు. గ్రూప్ వన్ పరీక్షలు పూర్తి కాగానే ఇరవై ఒక్క వేల డెబ్బై ఐదు మంది పరీక్షలు రాశారని చెప్పి ఆ తర్వాత ఇరవై ఒక్క వేల ఎనభై ఐదు మంది చెప్పడం పైన అనుమానాలు ఉన్నాయన్నారు. ఈ పది మంది అదనంగా ఎలా వచ్చారన్న దానిపై స్పష్టమైన వివరణ ఇవ్వలేదన్నారు. కోటి ఉమెన్స్ కాలేజీలో పురుషులకు టాయిలెట్స్ లేనందున వారి అభ్యర్థన మేరకు మహిళలనే కేటాయించామని టీజీపీఎస్సీ చెప్తుందన్నారు. మరి అలాంటప్పుడు మిగిలిన మహిళా కాలేజీల్లో పురుషులు స్త్రీలు కలిసి ఎలా పరీక్ష రాశారన్నారు. అక్కడ కేవలం మహిళలనే ఎందుకు కేటాయించలేదన్నారు. ఇటీవల జరిగిన యూపీఎస్సీ పరీక్షలను కోటి ఉమెన్స్ కాలేజీలో పెట్టారని, పురుషులు మహిళలు ఇద్దరూ హాజరయ్యన్నారు. ఈ కేటాయింపులో గూడు పుటాని ఉందని, అందుకే కోటి ఉమెన్స్ కాలేజీలో రెండు సెంటర్లలో పరీక్షలు రాసిన మహిళలు ఎక్కువ మంది అర్హత సాధించారన్నారు. ముందు వెనుక కూర్చున్న వారికి పక్కపక్కన ఉన్న నెంబర్లకు ఒకే రకమైన మార్కులు రావడాన్ని బట్టి చూస్తే మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయని స్పష్టమవుతుందన్నారు. ఇక మార్కులు తగ్గడంపై వినతి పత్రం ఇస్తే కేసు పెట్టారు. ఫలితాల వెల్లడిలోనూ అవకతవకలు జరిగాయని రచనారెడ్డి కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. వెబ్సైట్లో ప్రొవిజనల్ మార్క్స్ లిస్టు పెట్టలేదని పేర్కొన్నారు. అభ్యర్థులు లాగిన్ అయ్యి సబ్జెక్టుల వారీగా మార్కులు తెలుసుకోవాలని అన్నారని, ఈ నేపథ్యంలో ఈ మధ్య పలుమార్లు లోపల మార్కులు మారిపోయాయన్నారు. మార్కులు తగ్గడంపై వినతి పత్రం ఇస్తే నకిలీ అంటూ బెదిరించి క్రిమినల్ కేసు పెట్టారన్నారు. వాదనలు పూర్తి కాకపోవడంతో న్యాయమూర్తి విచారణను శుక్రవారానికి వాయిదా వేస్తూ వేల మంది అభ్యర్థులు నియామకాల కోసం ఎదురు చూస్తున్నారని, శుక్రవారంతో వాదనలు ముగించాలని న్యాయవాది సూచించారు. ఇది వెలుగులో ఇవ్వడం జరిగింది. ఇక తెలుగులో రా జవాబులు రాస్తే మార్కులు ఎలా ఇచ్చారు, మూల్యాంకనం ఏ విధంగా జరిగింది, టీజీపీఎస్సీకి హైకోర్టు సూటి ప్రశ్న. మరోసారి పేపర్లు దిద్దాలని కోరిన అభ్యర్థులు, నిపుణుల పర్యవేక్షణలోనే మూల్యాంకనం, ఉన్నత న్యాయస్థానానికి అధికారుల వివరణ. గ్రూప్ వన్ పిటిషన్లపై విచారణ నేటికి వాయిదా. మనకు ఆంధ్రప్రభలో ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలో అవకతవకలు చోటు చేసుకున్నాయంటూ పలువురు అభ్యర్థులు దాఖలు చేసిన పిటిషన్లపై గురువారం హైకోర్టు మరోసారి విచారణ చేపట్టింది. మెయిన్స్ మూల్యాంకనంలో అక్రమాలు చోటు చేసుకున్నాయంటూ పలువురు పిటిషన్లు పిటిషనర్ల తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. పరీక్ష కేంద్రాల కేటాయింపులోనూ నిబంధనలు పాటించలేదని కోర్టు దృష్టికి తీసుకువెళ్లడంతో పాటు మూల్యాంకనం మరోసారి చేసేలా టీజీపీఎస్సీని ఆదేశించాలని కోర్టుకు విజ్ఞప్తి చేశారు. టీజీపీఎస్సీ తరపు న్యాయవాది తన వాదనలు వినిపిస్తూ కొంతమంది అభ్యర్థులు మెయిన్స్ ఫలితాలపై అపోహ పడుతున్నారని కోర్టుకు తెలిపారు. నిపుణుల పర్యవేక్షణలోనే మూల్యాంకనం జరిగిందని వివరించారు. కాగా తెలుగులో జవాబులు రాసిన వాళ్లకు ఎక్కువ మార్కులు ఏ విధంగా కేటాయించారని టీజీపీఎస్సీని న్యాయస్థానం ప్రశ్నించగా ఆయా సబ్జెక్టుల నిపుణులు మూల్యాంకనం చేసి మార్కులు కేటాయించారని తెలిపారు. ఈ వివాదంలో తెలుగులో సమాధానాలు రాసిన వారికి తక్కువ మార్కులు వచ్చాయనేది అభ్యర్థులకు గల కారణాలను తెలపాలని టీజీపీఎస్సీని ధర్మాసనం ఆదేశించింది. అదేవిధంగా తెలుగులో సమాధానాలు రాసిన అభ్యర్థులకు మార్కుల కేటాయింపు ఏ ప్రాతిపదికన చేపట్టారు అనేది పూర్తి వివరణ ఇవ్వాలని హైకోర్టు టీజీపీఎస్సీని ఆదేశించింది. తదుపరి విచారణను శుక్రవారానికి వాయిదా వేసింది. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షల నిర్వహణలో టీజీపీఎస్సీ అడుగడుగున నిబంధనలు ఉల్లంఘించిందని పిటిషనర్ల తరపు న్యాయవాది రచనారెడ్డి వాదించారు. ప్రిలిమ్స్ మెయిన్స్కు ఒకే నోటిఫికేషన్ జారీ చేసినప్పటికీ హాల్ టికెట్లు మాత్రం వేర్వేరుగా జారీ చేశారని కోర్టుకు తెలిపారు. ఎంపిక చేసుకున్న అభ్యర్థులు వరుసగా నెంబర్లు కేటాయించడంపై కేటాయించడం కోసమే ఈ విధంగా మెయిన్స్ పర మెయిన్స్ కోసం పరీక్ష మరోసారి హాల్ టికెట్లు జారీ చేశారని ఆమె వాదించారు. పరీక్ష కేంద్రాల కేటాయింపులోనూ నిబంధనలు ఉల్లంఘించారన్నారు. మెయిన్స్ పరీక్ష రాసిన అభ్యర్థుల సంఖ్య విషయంలోనూ గందరగోళం ఏర్పడిందని, అధికారులు తుది మార్కులు ప్రకటించే సమయానికి పది మంది అభ్యర్థులు ఎక్కువగా చూపారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు.
ఇక్కడ ఒక ఐదారు అంశాలు ప్రధానంగా హైలైట్ చేయడం జరుగుతుంది. ఒకటి, రెండు హాల్ టికెట్స్ ఏ విధంగా కేటాయించారు, కోటి ఉమెన్స్ కాలేజ్ కేవలం ఉమె అందుకు ఉమెన్స్కి ఎందుకు కేటాయించారు, మిగతా ఉమెన్స్ కాలేజీలు ఉండగా అక్కడ మరి కేటాయించకుండా కేవలం ఉమెన్స్ని ఎందుకు కేటాయించారు, రెండో పాయింట్. మరి ఎయిటీన్త్ నైన్టీన్త్ సెంటర్ నుంచే ఈ కోటి ఉమెన్స్ కాలేజ్ నుంచే ఎందుకు సేమ్ సెంటర్స్, ఆ రెండు సెంటర్ల నుంచి ఎక్కువ మంది ఎందుకు సెలెక్ట్ అయ్యారు. తర్వాత మరి translation Telugu medium English medium వారికి ఏ విధంగా మార్కులు కేటాయించారు, సబ్జెక్టుల వారిగా నిపు ఎక్స్పర్ట్స్ను పెట్టారా లేదా, అదేవిధంగా మరి హాల్ టికెట్లు రెండు హాల్ టికెట్లు ఏ విధంగా ఇచ్చారు. తర్వాత ఇంకొకటి ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ ఎందుకు పెట్టలేదు, ప్రొవిజనల్ మార్క్స్ లిస్టు ఎందుకు పెట్టలేదు. తర్వాత కొంతమంది అభ్యర్థుల మార్కులు ఎలా మారాయి, ప్లస్ జిఆర్ఎల్లో పది మంది అభ్యర్థులు ఏ విధంగా పెరిగారు, ఫస్ట్ ఒక సంఖ్య ఉండగా తర్వాత పది మంది అభ్యర్థులు ఎందుకు పెరిగారు, తర్వాత ఉర్దూ మీడియంలో తొమ్మిది నుంచి పది మంది ఒకరు ఒక ఒక క్యాండిడేట్ ఎలా పెరిగారు, ఇవన్నీ అంశాలు ప్రధానంగా బయోమెట్రిక్ ఉన్నాక కూడా పది మంది ఏ విధంగా పెరిగారు అనే అంశాలు ప్రధానంగా హైలైట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ టైం నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసే రైట్స్ టీజీపీఎస్సీ లేకున్నా ఏ విధంగా క్యాన్సిల్ చేసింది, ఇవన్నీ అంశాలు కోర్టు దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ చూస్తే గ్రూప్ వన్ గూడు పుటాని పరీక్షలో అడుగడుగునా అవకతవకలే, హాల్ టికెట్ ఎందుకు మార్చారు, ఆ రెండు కేంద్రాల్లోనే తొమ్మిది పాయింట్ ఐదు మూడు మంది అర్హత సాధ సాధించడం ఏంటి, హైకోర్టులో వాదన. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష మూల్య పత్రాల మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ హైకోర్టులో దాఖలైన నాలుగు పిటిషన్లపై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు గురువారం విచారణ కొనసాగించారు. పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది రచనారెడ్డి వాదనలు వినిపిస్తూ గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష నిర్వహణ లోపభూయిష్టంగా జరిగిందని, ఎంపిక చేసిన కొందరు అభ్యర్థులతో పథకం ప్రకారం రెండు రెండు కేంద్రాల్లో పరీక్షలు రాయించారని పేర్కొన్నారు. ఆ రెండు కేంద్రాల్లో పరీక్షలు రాసిన ఐదు వందల అరవై మూడు మంది అభ్యర్థుల్లో ఏకంగా పది శాతం మంది అభ్యర్థులు అర్హత సాధించారని తెలిపారు. హైదరాబాద్ కోటి మహిళా కాలేజీలో పద్దెనిమిదవ పరీక్ష కేంద్రంలో five point four one percent, అదేవిధంగా నైన్టీన్త్ సెంటర్లో four point one two percent అర్హత సాధించడం దిగ్భ్రాంతి కలిగిస్తున్నదని అన్నారు. ఒకే పరీక్ష కేంద్రంలో నాలుగు శాతం మందికి పైగా అభ్యర్థులు, అది మహిళలు అర్హత సాధించడం గర్వకారణమని టీజీపీఎస్సీ చెబుతుందని ఆమె గుర్తు చేశారు. మరి ఇతర మహిళా కాలేజీలోని కేంద్రాల్లో పరీక్ష రాసిన అభ్యర్థులు పెద్దగా అర్హత సాధించకపోవడం, దాదాపు నలభై ఇతర పరీక్ష కేంద్రాల్లో కనీసం ఒక్క అభ్యర్థి కూడా అర్హత సాధించకపోవడంపై టీజీపీఎస్సీ ఏం చెబుతుందని ప్రశ్నించారు. ఐలమ్మ మహిళా విద్యా సంస్థ కాబట్టి అక్కడ పరీక్ష కేంద్రంలో మహిళలనే అనుమతించాలనే నిర్ణయం వివక్ష కిందికే వస్తుందన్నారు. బేగంపేటలోని మహిళా కాలేజీతో పాటు ఇతర ఎనిమిది మహిళా కాలేజీలో ఆ విధానాన్ని ఎందుకు అమలు చేయలేదో టీజీపీఎస్సీ చెప్పలేకపోతుందన్నారు.
అభ్యర్థుల కేటాయింపునకు కంప్యూటర్ సాఫ్ట్వేర్ వినియోగించామని టీజీపీఎస్సీ చెబుతున్న మాట నిజమే అయితే మహిళలకు, పురుషులకు వేర్వేరుగా ఆ సాఫ్ట్వేర్ ఎలా సెంటర్లను కేటాయిస్తుందని ప్రశ్నించారు. నలభై ఐదు కేంద్రాల్లో పరీక్షల నిర్వహణ కోసం భద్రతను కోరుతూ పోలీసులకు లేఖ రాసిన అధికారులు ఆ తర్వాత పరీక్ష కేంద్రాల సంఖ్యను నలభై ఆరుకు ఎలా పెంచారని నిలదీశారు. ఎన్నో కేంద్రాల్లో ఆడ, మగ అభ్యర్థులకు అభ్యర్థులు కలిసి పరీక్షలు రాశారని ఆమె గుర్తు చేశారు. కోటి ఉమెన్స్ కాలేజీలో మహిళలకు ప్రత్యేకంగా టాయిలెట్స్ ఉన్నాయన్న కారణంతో అక్కడ మహిళలకు ఆ పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేయడం, ఆ అభ్యర్థులే భారీ సంఖ్యలో అర్హత పొందడం విస్తుగొలుపుతుందని పేర్కొన్నారు. బయోమెట్రిక్పై వివరణ ఏది? గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలకు బయోమెట్రిక్ విధానాన్ని అమలు చేస్తామన్న టీజీపీఎస్సీ చివరికి అలా చేయకపోవడంపై కనీసం వివరణ కూడా ఇవ్వలేకపోతుందని, దీనివల్ల దీని ఫలితంగా పరీక్ష రాసిన అభ్యర్థుల సంఖ్యను మూడు రకాలుగా టీజీపీఎస్సీ ప్రకటించి అక్రమాలకు ఆస్కారం ఇచ్చిందని రచనారెడ్డి పేర్కొన్నారు. పరీక్షలు అవ్వగానే ఇరవై ఒక వేల డెబ్బై ఐదు మంది పరీక్ష రాశారని, ఆ తర్వాత అన్ని కేంద్రాల నుంచి వచ్చిన సమాచారాన్ని క్రోడీకరిస్తే ఇరవై ఒక వేల ఎనభై ఐదుకు పెరిగిందని ప్రకటించిన టీజీపీఎస్సీ మరోసారి మొత్తం ఇరవై వేల నూట అరవై ఒక్క మంది పరీక్షలు రాసినట్టు వెబ్సైట్లో పేర్కొన్నదని పేర్కొన్నారు. ప్రతిష్టాత్మకమైన గ్రూప్ వన్ పరీక్షలకు హాజరైన అభ్యర్థుల సంఖ్యను టీజీపీఎస్సీ నిర్దిష్టంగా చెప్పలేకపోవడం వెనుక జరిగిన భాగోతం ఏమిటో తెలపాలని కోరారు. అక్రమాలకు అవకాశం ఇవ్వాలన్న ఉద్దేశంతో బయోమెట్రిక్ విధానాన్ని అమలు చేయలేదని స్పష్టం చేశారు. ఇరవై ఒక వేల మందిని బయోమెట్రిక్ విధానంలో పరీక్షకు అనుమతించడం చాలా సులభమని, అభ్యర్థులు గంట ముందుగా పరీక్ష కేంద్రానికి వస్తే ఆ పని చేయవచ్చునని ఆమె పేర్కొన్నారు. నోటిఫికేషన్లోనూ బయోమెట్రిక్ గురించి అమలు గురించి ఉందని పేర్కొన్నారు. మార్కుల జాబితాలో ఎందుకు అప్లోడ్ చేయలేదు? గ్రూప్ వన్ మార్కుల జాబితాలను అధికారిక వెబ్సైట్లో అప్లోడ్ చేయాలన్న నిబంధనను టీజీపీఎస్సీ ఎందుకు అమలు చేయలేదని రచనారెడ్డి ప్రశ్నించారు. వ్యక్తిగతంగా లాగిన్ అయిన అభ్యర్థులకు మాత్రమే వారి మార్కులు మాత్రమే అందుబాటులో ఉండేలా చేయడంలో ఔచిత్యం ఏంటో బోధన బోధపడడం లేదని, అందరి మార్కులను అప్లోడ్ చేసి బహిరంగపరిస్తే ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయో, ఎవరు అర్హత పొందేందుకు దగ్గరగా వచ్చారో తెలిసి అభ్యర్థులకు ఉపయుక్తంగా ఉండేదని పేర్కొన్నారు. తొలుత గ్రూప్ వన్ ఫలితాలను విడుదల చేసినప్పుడు ప్రకటించిన మొత్తం మార్కులకు సబ్జెక్టుల వారీగా ఉన్న మార్కులకు ఎందుకు పొంతన ఉండడం లేదని నిలదీశారు. ఇలా ఒక అభ్యర్థికి నూట ఇరవై రెండు మార్కులు వచ్చినప్పటికీ వంద మార్కులే వచ్చినట్టు పేర్కొనడం ఆ అభ్యర్థి ప్రశ్నిస్తే తప్పుడు పత్రం సృష్టించారని క్రిమినల్ కేసు పెడతామంటూ అధికారులు బెదిరించారని తెలిపారు. ఒక పేపర్ను రెండుసార్లు మూల్యాంకనం చేస్తారని, ఆ మూల్యాంకనంలో వేరువేరుగా ఇచ్చే మార్కుల్లో పదిహేను శాతం వ్యత్యాసం ఉంటే టీజీపీఎస్సీ మూడోసారి మూల్యాంకనం చేయించాలన్న నిబంధన ఉన్నదని, మార్కులను ఓఎంఆర్ విధానంలో లెక్కించాలన్న నిబంధనను టీజీపీఎస్సీ అమలు చేయలేదని తప్పుపట్టారు. అనంతరం తదుపరి విచారణను శుక్రవారానికి వాయిదా వేస్తున్నట్టు జస్టిస్ రాజేశ్వరరావు ప్రకటించారు. ఉద్యోగాల కోసం వేల మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నందున శుక్రవారంతో వాదనలు ముగించాలని న్యాయవాదులకు సూచించారు.
గ్రూప్ వన్ ప్రిలిమ్స్కు ఒక హాల్ టికెట్, మెయిన్స్కు మరొక హాల్ టికెట్ ఇవ్వాల్సిన అగత్యం ఏమొచ్చిందని రచనారెడ్డి ప్రశ్నించారు. ప్రిలిమ్స్కు మెయిన్స్కు వేర్వేరు హాల్ టికెట్ నంబర్లు కేటాయించడం చట్టవిరుద్ధమని స్పష్టం చేశారు. ఇంతకుముందు ఏ పరీక్షలోనూ ఇలా జరగలేదని ఆమె గుర్తు చేశారు. కొంతమందికి లబ్ధి చేకూర్చడానికే టీజీపీఎస్సీ ప్రత్యేక సెంటర్లను కేటాయించిందని పేర్కొన్నారు. హాల్ టికెట్ను మారుస్తున్నట్టు టీజీపీఎస్సీ ప్రకటించకపోవడాన్ని, ఆ విషయాన్ని తన అధికారిక వెబ్సైట్లో పెట్టకపోవడాన్ని ఏమనుకోవాలని ప్రశ్నించారు. గ్రూప్ వన్లో ఖాళీగా ఉన్నటువంటి ఐదు ఐదు వందల మూడు ఉద్యోగాలతో పాటు అదనంగా ఏర్పడిన అరవై ఖాళీలను కూడా భర్తీ చేసే క్రమంలో టీజీపీఎస్సీ తొలి ఉద్యోగ నోటిఫికేషన్ను రద్దు చేసిందని, నిజానికి ప్రభుత్వ అనుమతి లేకుండా ఆ నోటిఫికేషన్ రద్దు చేసి మరొక నోటిఫికేషన్ జారీ చేసే అధికారం టీజీపీఎస్సీకి లేదని వివరించారు. తెలుగులో జవాబులు రాసిన వారికి మార్కులు ఎలా కేటాయించారు? గ్రూప్ వన్ పరీక్షలపై వాదనలు హైకోర్టు విచారణ నేటికి వాయిదా. ఇది మనకి ఏ పేపర్లో ఇవ్వడం జరిగింది? ప్రజాపక్షం పేపర్లో ఇవ్వడం జరిగింది. టీజీపీఎస్సీ గ్రూప్ వన్ పిటిషన్లపై విచారణ నేటికి వాయిదా. మార్కుల కేటాయింపుపై స్పష్టత ఇవ్వండి. పరీక్షలో అవకతవకలపై టీజీపీఎస్సీకి హైకోర్టు ఆదేశం. తెలుగులో రాసిన వారికి మార్కులు ఎలా కేటాయించారు? ఇక్కడ ఇంతకుముందు వార్త ఎందులో ఇచ్చిండ్రు? మనం జనం సాక్షిలో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, తెలుగులో రాసిన వారికి మార్కులు ఎలా కేటాయించారు? గ్రూప్ వన్ పరీక్షలపై టీజీపీఎస్సీని ప్రశ్నించిన హైకోర్టు ఆయా సబ్జెక్టు నిపుణులే మూల్యాంకనం చేసి కేటాయించారన్న టీజీపీఎస్సీ. ప్రిలిమ్స్ మెయిన్స్లో హాల్ టికెట్ నంబర్లు మారతాయని నోటిఫికేషన్లో పేర్కొనలేదు. మెయిన్స్లో నంబర్లు మారడంపై అభ్యర్థులు గందరగోళానికి గురయ్యారు. పిటిషనర్ల తరపు న్యాయవాదులు. విచారణ నేటికి వాయిదా. గ్రూప్ వన్ తెలుగులో రాసిన వారికి మార్కులు ఎలా కేటాయించారు? టీజీపీఎస్సీని ప్రశ్నించిన హైకోర్టు ఆయా సబ్జెక్టు నిపుణులే మూల్యాంకనం చేసి మార్కులు కేటాయించారన్న టీజీపీఎస్సీ. తెలుగులో రాసిన వారికి మార్కులు ఎలా కేటాయించారు? తక్కువ మార్కులు వేశారని పిటిషనర్ల ఆరోపణలు. టీజీపీఎస్సీ స్పష్టత ఇవ్వాలి హైకోర్టు. నిపుణుల పర్యవేక్షణలోనే మూల్యాంకనం. Public service commission group one మూల్యాంకనంపై నేడు విచారణ కొనసాగింపు. టీజీపీఎస్సీ గ్రూప్ వన్ పిటిషన్లపై విచారణ నేటికి వాయిదా. తెలుగులో రాసిన వారికి మార్కులు ఎలా కేటాయించారు? టీజీపీఎస్సీ స్పష్టత ఇవ్వాలి. గ్రూప్ వన్ మూల్యాంకనంపై నేడు మరోసారి విచారణ విచారణ దిశ దిశ పేపర్లో ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ మెయిన్స్లో తెలుగు తెలుగులో జవాబులు రాసిన వారికి మాల మార్కులు ఏ విధంగా కేటాయించారని టీజీపీఎస్సీని హైకోర్టు ప్రశ్నించింది. సర్వీస్ కమిషన్పై వస్తున్న ఆరోపణలపై స్పష్టత ఇవ్వాలని సూచించింది. మెయిన్స్ పరీక్షల మూల్యాంకనంలో అభ్యంతరాలు ఉన్నాయని దాఖలైన పిటిషన్లపై ధర్మాసనం గురువారం విచారణ చేపట్టింది. టీజీపీఎస్సీ తరపున అడ్వకేట్ తన వాదన వినిపిస్తూ కొంతమంది అభ్యర్థులకు మెయిన్స్ ఫలితాలపై అపోహలున్నాయని కోర్టుకు వివరించారు వివరించారని, కానీ నిపుణుల పర్యవేక్షణలో మూల్యాంకనం జరిగిందని వివరించారు. మెయిన్స్ మూల్యాంకనంలో అక్రమాలు చోటు చేసుకున్నాయని, పరీక్ష కేంద్రాల నిర్వహణలో లోపాలు ఉన్నట్టు పిటిషనర్ తరపు అడ్వకేట్ ధర్మాసనానికి విచా వివరించారు. పరీక్ష కేంద్రాల కేటాయింపులోనూ నిబంధనలు పాటించలేదని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. మరోసారి మూల్యాంకనం జరిపించేలా టీజీపీఎస్సీని ఆదేశించాలని కోరారు. తెలుగులో పరీక్ష రాసిన వారికి తక్కువ మార్కులు వచ్చాయని పిటిషనర్ల ప్రధాన ఆరోపణ. వారి అభ్యంతరాలపై స్పష్టత ఇవ్వాలని హైకోర్టు టీజీపీఎస్సీని ఆదేశించింది.
తెలుగులో రాసిన వారికి మార్కులు ఎలా కేటాయించారు? తర్వాత గ్రూప్ వన్ కేసు నేటికి విచారణ, నేటికి వాయిదా. గ్రూప్ వన్ కేసు విచారణ నేటికి వాయిదా సాక్షిలో ఇవ్వడం జరిగింది. తర్వాత తెలుగులో రాసిన వారికి మార్కులు ఎలా వేశారు? టీజీపీఎస్సీని నిలదీసిన హైకోర్టు ప్రభాత వార్తలో ఇవ్వడం జరిగింది. తర్వాత ఉద్యోగాల భర్తీకి త్వరలో మరిన్ని నోటిఫికేషన్లు. ఎస్సీ వర్గీకరణ ఫలితాలను యువత అందిపుచ్చుకోవాలి, మంత్రి దామోదర రాజనరసింహ. రాష్ట్రాలలో వివిధ యూనివర్సిటీల నుంచి వచ్చిన విద్యార్థి నాయకులతో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సమావేశమయ్యారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందించిన ఎస్సీ వర్గీకరణ, భూభారతి, కులగణనతో పాటు S C S T sub plan యూనివర్సిటీలోని విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై హైదరాబాద్లోని తన అధికారిక నివాసంలో చర్చించారు. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అయిపోయింది కాబట్టి మరిన్ని నోటిఫికేషన్లు వస్తాయి. బాగా చదువుకొని ఉద్యోగాలు సాధించాలి. అదేవిధంగా ప్రభుత్వ పథకాలను విస్తృతంగా ప్రచారం చేయాలి. ఎస్సీ వర్గీకరణను మంచిగా ఉపయోగించుకొని ఉన్నత ఉద్యోగాలు సాధించాలని విద్యార్థుల యూనివర్సిటీ విద్యార్థులతో మంత్రి దామోదర రాజనరసింహ సమావేశమైన సందర్భంగా వివరించారు. త్వరలో ఉద్యోగ నోటిఫికేషన్లు, ఎస్సీ వర్గీకరణ ఫలితాలను యువత అందిపుచ్చుకోవాలి. యూనివర్సిటీ విద్యార్థుల భేటీతో యూనివర్సిటీ విద్యార్థులతో భేటీలో మంత్రి రాజనరసింహ. టీచర్ల పెండింగ్ బిల్లులను రిలీజ్ చేయండి. టీచర్లకు సంబంధించిన డిఏ కానీ తర్వాత వాళ్ళకి సంబంధించిన సప్లిమెంటరీ బిల్లులకు సంబంధించిన బిల్లులన్నీ విడుదల చేయాలని ఇక్కడ కోరుతున్నట్టు టీచర్ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య సీఎంను రిక్వెస్ట్ చేశాడు. ఇక నేడు దోస్త్ షెడ్యూల్ విడుదల. రాష్ట్రంలో డిగ్రీ ఆన్లైన్ సర్వీసెస్ తెలంగాణ ద్వారా ప్రభుత్వ, ప్రైవేట్ డిగ్రీ కళాశాలలో చేరేందుకు రాష్ట్ర ఉన్నత విద్యామండలి శుక్రవారం షెడ్యూల్ జారీ చేసింది. ఈ మేరకు ఉన్నత విద్యామండలి చైర్మన్ ఆచార్య వి బాలకృష్ణారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. వాస్తవానికి గురువారమే షెడ్యూల్ విడుదల కావాల్సి చేయాల్సి ఉంది. రాష్ట్ర కళాశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన ఢిల్లీ వెళ్లిన నేపథ్యంలో శుక్రవారానికి వాయిదా వేశారు. పెరిగిన పాలిసెట్ దరఖాస్తులు. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం పాలిటెక్నిక్ విద్యలో ప్రవేశాలకు నిర్వహించే పాలిసెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ఈసారి వన్ పాయింట్ జీరో సెవెన్ లక్షల దరఖాస్తులు, ఒక లక్ష ఏడు వేల దరఖాస్తులు అందాయి. గతేడాది తొంభై రెండు వేల మంది దరఖాస్తు చేసుకున్నారు. ప్రభుత్వ ఉన్నత పాఠశాలల అధ్యాపకులతో ప్రచారం చేయడంతో ఈసారి పదిహేను శాతం దరఖాస్తులు పెరిగాయని పాలిసెట్ కన్వీనర్ పుల్లయ్య పేర్కొన్నారు. ఇక తెలుగులో రాసిన వాళ్లకు మార్కులు ఎలా కేటాయించారు? సబ్జెక్ట్ నిపుణులతో వాల్యుయేషన్ చేయించామన్న టీజీపీఎస్సీ. గ్రూప్ వన్ మెయిన్స్ లోపాలపై హైకోర్టులో విచారణ తెలుగు ప్రభలో రావడం జరిగింది. తెలుగులో రాసిన వారికి మార్కులు ఎలా కేటాయించారు? టీజీపీఎస్సీని ప్రశ్నించిన హైకోర్టు. ఆయా సబ్జెక్ట్ నిపుణులే మూల్యాంకనం చేసి మార్కులు కేటాయించారన్న టీజీపీఎస్సీ. టెట్కు ఒకటి పాయింట్ ఎనిమిది మూడు లక్షల దరఖాస్తులు. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు ఒకటి ఒక లక్ష ముప్పై సారీ ఒక లక్ష ఎనభై మూడు వేల ఆరు వందల యాభై మూడు దరఖాస్తులు అందాయి. దరఖాస్తు గడువు ఏప్రిల్ ముప్పై అర్ధరాత్రి పన్నెండు గంటల ముగిసింది. దరఖాస్తులు ఈసారి ఒక లక్ష యాభై వేలు దాటి దాటకపోవచ్చు అని విద్యాశాఖ వర్గాలు అంచనా వేయగా చివరి ముప్పై గంటల్లో ఏకంగా యాభై వేల వరకు అందాయి.
ఇక యూపీఎస్సీ ఉచిత శిక్షణకు మైనార్టీల నుంచి దరఖాస్తుల ఆహ్వానం. రాష్ట్ర మైనార్టీ స్టడీస్ సర్కిల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి U P S C C S T two thousand twenty six ఉచిత శిక్షణకు మైనార్టీ విద్యార్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు జిల్లా మైనార్టీ సంక్షేమాధికారి గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. మహిళా అభ్యర్థు అభ్యర్థులకు థర్టీ త్రీ పర్సెంట్, దివ్యాంగ అభ్యర్థులకు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్లు అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. గ్రూప్ వన్ పిటిషన్లపై హైకోర్టులో విచారణ నేటికి వాయిదా ఈనాడులో ఇవ్వడం జరిగింది. ఏపీపీఎస్సీ కార్యాలయంలో పోలీసుల విచారణ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఐఏఎస్ అధిక ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు అక్రమాలకు సంబంధించి ఏపీపీఎస్సీ కార్యాలయంలో పోలీసులు గురువారం విచారణ నిర్వహించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రత్యేక పోలీసు బృందం కార్యాలయంలో నుండి పలు రికార్డులను పరిశీలించింది. నిబంధనలు ఉల్లంఘించి క్యాంప్సైన్ మీడియా ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ చేసిన ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కోట్ల చెల్లింపులపై పోలీసు బృందం దృష్టి పెట్టింది. గ్రూప్ వన్ ప్రధాన పరీక్షల జవాబుపత్రాల మూల్యాంకనం కోసం ఆ సంస్థకు పిఎస్ఆర్ ఆంజనేయులు చెల్లింపు చేయడంపై సంబంధిత సెక్షన్ ఉద్యోగులు, అధికారుల నుంచి అవసరమైన సమాచారాన్ని సేకరించింది. మరోవంక హాయ్ల్యాండ్ రిసార్ట్లో జవాబుపత్రాలను మూల్యాంకనం చేయకుండానే ఓఎంఆర్ షీట్లు ఎందుకు ఉపయోగించారన్న దానిపైన ఆరా తీస్తుంది. ఏపీపీఎస్సీ చైర్మన్ అనురాధ, కార్యదర్శి రాజబాబులతో పోలీసు బృందం సమావేశమైంది. మరి ఏది టూ థౌజండ్ ఎయిటీన్ గ్రూప్ వన్కి సంబంధించిన ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి వార్తలు ముగించడం జరిగింది. మరి వీడియోని చూసిన వారు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.